హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పెసరట్టు కూర చూద్దామండి. ఈ పెసరట్టు కూర వెజిటేరియన్స్కి స్పెషల్ అని చెప్పాను కానండి, వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా ఎవరికైనా కూడా చాలా చాలా బాగా నచ్చుతుందండి. అయితే ఈ పెసరట్టు కూరని నేను రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చేస్తాను. ఈరోజైతే చపాతీలోకి ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉంటుందండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న కప్పు, ఏదో ఒక మెజరింగ్ కప్పు తీసుకొని ఆ కప్పుతో కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. పొట్టుపప్పు అయినా పర్వాలేదు, నార్మల్ పప్పు అయినా పర్వాలేదు. పొట్టుపప్పు అయితే ఇంకా రుచిగా ఉంటుందండి. అది నేనైతే అలా కప్పు పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. చక్కగా నీళ్ళన్నీ తీసేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి వాటర్ అంతా తీసేసి చిన్న అల్లం ముక్క, 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 ఎండుమిరపకాయలు వేసి నీరు పడకుండా పెసరపప్పుని చక్కగా వేసుకోవాలండి చిన్న మిక్సీ జార్లోకి. అలా వేసుకున్న తర్వాత చాలా చిన్నది సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ కన్నా తక్కువే ఉంటుంది. ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకునే పెసరట్టు కమ్మగా ఉంటుంది అలా వేస్తే. దీన్ని మరి ఇంకే వాటర్ యాడ్ చేయక్కర్లేకుండా చక్కగా పల్స్ మా చక్క తిప్పే మిక్సీ పట్టేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయింది ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇది నార్మల్ పప్పు వేసుకున్నాను కనుక చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. లేదు మీరు పొట్టు పెసరపప్పుతో కానీ ఇలాగా ముద్ద తయారు చేసుకుంటే వంట సోడా వేయనవసరం లేదు. లేకపోతే వంట సోడా వేపితే కొంచెం అట్టు కూర కొంచెం చిన్న గట్టి ఉంటుంది అన్నమాట, కొంచెం హార్డ్గా వస్తుంది. అలా బాగా స్పూన్ తోటి ఫ్లఫీగా కలిపిన తర్వాత అట్ల పెనం పెట్టుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం పెనమంతా స్ప్రెడ్ అయినట్టు వేసుకొని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ పిండి పెసరపిండి అంతా వేసేసి ఒక అంగుళం మందంగా అట్టు వేసుకోవాలండి. పలచగా దోశల్లాగా పెసరట్టులాగా కాకుండా మినపరొట్టి వేసుకుంటాం కదా, అలాగే చిన్న అంగుళం మందంలోని అట్టు వేసుకోవాలి. వేసుకొని మంటని తక్కువలో పెట్టుకోవాలండి. తక్కువలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కాల్చుకోవాలి. రెండు వైపులు నూనె పోసుకొని ఎర్రగా బంగారు రంగులో కాల్చుకోవాలి. ఇలా చూసారా, ఇలాగ చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత బాగా కాలిందో. ఇలా కాలితే లోపల వరకు పచ్చి లేకుండా కాలుతుంది మంటను తక్కువలో పెట్టుకుంటే. ఇలా కాలిన అట్టుని తీసి ప్లేట్లో పెట్టుకుందాం. పెట్టుకొని ఇది చల్లారుతుందండి. ఈ చల్లారేలోగా మనం కావలసిన మసాలాలు చూద్దాం. ఈ కప్పుతో తీసుకున్న పప్పుకి 3 ఉల్లిపాయలు తీసుకుంటే మీడియం సైజ్ సరిపోద్దండి. అవి ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆనియన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లి కప్పుతో పెసరపప్పు తీసుకున్నాం కదా, అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. అలా ఉల్లి ముద్ద అరకప్పు ఉండాలి. అలాగే ఫుల్ కప్పు టమాటాలు ప్యూరీ ఉండాలన్నమాట. టమాటాలు చిన్నగా కట్ చేసుకొని ముక్కలు చేసి మిక్సీ పట్టేసుకుంటే టమాటా ప్యూరీ అయిపోద్ది. ఆ తర్వాత చల్లారిపోయిందండి పెసరట్టు. పెసరట్టు ఇవి అంచులు ఉన్నాయి కదండి, అంచుల్లో నూనె పోసి కాల్చుకుంటాం కదా, ఆ అంచులు చాలా చాలా రుచిగా ఉంటాయండి. చిన్నప్పుడు మా అమ్మ ఇలాగ పెసరట్టు కూర కోసం తరిగితే ఈ అంచుల కోసం నేను మా చెల్లి అక్కడే కూర్చునేవాళ్ళం. ఈరోజైతే నేను కోస్తే మా అమ్మ నన్ను అంచు ముక్కలు అడిగారండి. నాకు చాలా చాలా సరదా అనిపించింది. అప్పుడు అమ్మ చేసేటప్పుడు మేము అడిగాం, ఇప్పుడు మేము కోసేటప్పుడు అమ్మ అడుగుతూ ఉంటే చాలా చాలా ఎంతో అపురూపంగా అనిపించింది. ఆ అంచు చాలా రుచిగా ఉంటుందండి. అది కూరలో వేసుకోవచ్చు, కానీ తినడానికి బాగుంటుందని మేము చిన్నప్పటి నుంచి అలా అంచు కట్ చేసుకొని తినేవాళ్ళం. ఇలాగా పన్నీర్ ముక్కలు ఎలాగైతే కోసుకుంటారో ఆ సైజు కోసుకోవాలి. ఇంకా సన్నం కోసుకుంటామా లావు కోసుకుంటామా, చిన్న ముక్కలు పెద్ద ముక్కలు అంది మన ఇష్టమేనండి. చూడ్డానికి అందంగా ఉండేటట్టు ఒకే సైజుగా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, సేమ్ పన్నీర్ ముక్కలు ఎలా అయితే ఉంటాయో అలాగా కట్ చేసుకోవాలి. చాకుతో మీకు అలవాటు ఉంటే చాకుతో కట్ చేసుకోండి. నాకైతే చాకుతో కన్నా కత్తిపీటతోటే బాగా వస్తుందని కత్తిపీటతో కట్ చేసుకున్నాను. అలాగా పెసరట్టు ముక్కలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని పెద్ద స్పూన్ నిండా 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు 4, పచ్చిమిరపకాయలు ఒక 5-6, కొంచెం కరివేపాకు వేసి ఒక్కసారి తాలింపు అంతా వేగిన తర్వాత మనం రుబ్బి పట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, అది వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా చేసుకుంది అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లితో పాటు ఉల్లి వేగుతుంది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. పావు స్పూన్ పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూన్కి కన్నా ముప్పావు స్పూన్ కానీ ఉప్పు పడుతుందండి. పావు స్పూను గరం మసాలా, పులావ్ మసాలా లేదా గరం మసాలా, అలాగే కారం కూడా అర స్పూన్ పడుతుందండి. ఇవన్నీ వేసుకొని ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకొని ఆనియన్ పేస్ట్ చక్కగా మంచి సువాసన వచ్చిందాక వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పెసరట్టు ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా అంతా పెసరట్టు ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఎక్కువసేపు పట్టదండి, ఒక 20-30 సెకండ్స్ ఈ మసాలా అంతా ముక్కలకి కలిసేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని ముక్కలు కలిసిపోయి అన్ని ముక్కలకి ఈ మసాలా పట్టుకుంది కదండి. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ చేసుకుని ఉంచుకున్నాం కదా, టమాటా ప్యూరీ వేసుకోండి. బాగా పండినవి నాటు టమాటాలు అయితే బాగుంటాయండి. చూసుకోండి, మన దగ్గర ఏముంటే అవి వేసుకుందాం. సో ఇలాగ అంతా వేసుకొని చక్కగా అంతా టమాటాల్లో పచ్చిదనం పోయిందాక ఒక్క నిమిషం కలిపి బాగా కలుపుకొని మూత పెట్టి పచ్చిదనం పోయిందాక ఒకసారి వేయించుకుందాం. ఇలా అంతా చక్కగా మంచి వాసన, మంచి సువాసన వస్తుందండి. ఇలా వేగిపోయిన తర్వాత మన దీంట్లోకి ఏ కప్పు అయితే తీసుకున్నామో టమాటా ప్యూరీకి ఆ కప్పుతోటి దగ్గర దగ్గర 3 కప్పులు నీళ్ళు పడతాయండి, లేదు 2.5 కప్పులైనా సరిపోతాయి. అలా కప్ అంటే మళ్ళీ పెసరట్టు పప్పు కదండి పీల్చేసుకుంటుంది, ఎంత వాటర్ వేసినా మనం వడ్డించుకునేటప్పటికి పీల్చేసుకుంటుంది. సో ఇలాగా 3 కప్పులు 2.5 కప్పులు వాటర్ పోసుకొని మూత పెట్టి 5 నిమిషాలు కుక్ చేసుకుంటే అట్టు మెత్తగా ఉడికిపోద్దండి. ఇప్పుడు కొంచెం గుప్పెటి నిండా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇంకంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా ఈ కూర అయితే అన్నంలోకి అయితే మరీ మరీ బాగుంటుంది. నేనైతే ఈసారి చపాతీలోకి వండుకున్నాను. చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకి మనం రెగ్యులర్గా చికెన్లు, మటను, తర్వాత వెజ్ కర్రీస్ చాలా చేస్తాం కదా. ఈసారి వీలైతే ఇలా పెసరట్టు కూర తయారు చేసి చూడండి. రైస్లోకైనా చపాతీలోకైనా వేటిలోకైనా సూపర్ డూపర్గా ఉండే ఈ పెసరట్టు కూరని ఇంకా ఆకుకూరలు వేసి కూడా చేసుకోవచ్చండి. సీజన్ బట్టి చింతకాయలు దొరికినప్పుడు చింతకాయ రసంతో వేసుకోవచ్చు. అలా రకరకాల పద్ధతిలో ఉన్నాయి. నేను కూడా 2-3 రకాలు చేశాను. వీలైతే ఐకార్డ్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, వీలైతే చూడండి. ఇలాగ రెడీ అయిపోయింది. వేడివేడిగా డిష్ అవుట్ చేసుకొని చపాతీల్లో వడ్డించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్ రింగ్స్ పెట్టుకొని తింటే పెసరట్టు కూరకి సూపర్గా ఉంటుందండి. చూసారా, ఆరిపోయాక ఇంకా కొంచెం దగ్గరకు వచ్చింది, భలే బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కానీ నా వీడియో చూసి ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.